నా ప్రియ సహోదరులారా, ఈ రోజులు చాలా ప్రమాదకరంగాను భయంకరంగాను ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, దినములు చెడ్డవి గనక అజ్ఞానుల వలె కాక మీరు జ్ఞానుల వలె నడుచుకునండి. సమయం పోనీయొద్దు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఉపద్రవములు వస్తున్నాయి, రోగాలు తెగుళ్ళు భూమి మీదకి వచ్చేసాయి. కనుక ఈ అంత్యదినములలో మనం పడవలసిన జాగ్రత్తలని పడాలి. యేసు ప్రభు ముందుగానే చెప్పాడు, అంత్యదినములలో అనేకమైన అపాయకరమైన దినములు వస్తాయి. రాజ్యం మీదకి రాజ్యం, దేశం మీదకి దేశం వచ్చేస్తుంది, తెగుళ్ళు వచ్చేస్తాయి, భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ప్రజలందరిలో ప్రేమ చల్లారిపోతుంది, అక్రమం విస్తరిస్తుంది. అనేక మంది అబద్ధ ప్రవక్తలు వచ్చేస్తారు, పలువురిని మోసపరుస్తారు, అవసరమైతే ఏర్పరచబడిన వారిని కూడా మోసం చేస్తారు. ఇది అంతానికి సూచన మరియు నా రాకడకు కూడా సూచన అని యేసు ప్రభు చెప్పడం జరిగింది. కనుక నా ప్రియ సహోదరులారా, యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారం వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మనము మన జీవితాల్ని పొద్దున్న లేస్తే ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా ప్రారంభించడం మంచిది. ప్రతిరోజు కూడా ప్రార్థన చేయడం, వాక్యం చదువుకోవడం మన యొక్క ఆరోగ్యానికి ఎంతో మంచిది. మన కుటుంబ వ్యవస్థలో ఉన్న ప్రజలందరినీ ప్రార్థన ద్వారా ముందుకు నడిపించుకోవడం చాలా మంచిది.